ముందుగా అందరికీ జై భీమ్. ప్రత్యేకించి కే ఫైవ్ మీడియా వారికి ప్రత్యేక జై భీములు తెలుపుకుంటున్నాను. నా పేరు పిఎస్ హరిప్రసాద్, అడ్వకేటు, బహుజన సమాజ్ పార్టీ నాయకుడిని. ఈరోజు కే ఫైవ్ మీడియా ద్వారా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, అనంతపురం పట్టణంలో స్వాతంత్ర పోరాట అమరవీరులకు స్మారక చిహ్నమైన టవర్ క్లాక్ చుట్టూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ఫ్లెక్సీలను తొలగించాలని, హెల్మెట్ హెచ్చరిక బోర్డులను ఆ యొక్క అమరవీరుల స్మారక స్తూపమైన క్లాక్ టవర్ చుట్టూ ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వాటిని వెంటనే తొలగించాలని ఈ యొక్క మీడియా ముఖంగా ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ యొక్క అనంతపురం నగరంలో నడిబొడ్డున గల ఈ యొక్క ఐకానిక్ ల్యాండ్ మార్క్ లాంటి టవర్ క్లాక్ అనే దానికి చాలా చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో అప్పటి జిల్లా ప్రధాన న్యాయమూర్తి అయిన ఎం రామచంద్ర నాయుడు గారి ఆధ్వర్యంలో స్థానిక నేతలు, ఇతర సహకారాలతో ఆ యొక్క కట్టడాన్ని అప్పటి స్వతంత్ర చిహ్నానికి గుర్తుగా వాళ్ళు అప్పటి పంతొమ్మిది వందల నలభై ఐదులో మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీ, అంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజున అదే రోజు ఆ యొక్క టవర్ క్లాక్ని అమరవీరుల స్మారక చిహ్నంగా వారి గుర్తుగా, వారి గౌరవార్థం ఆ యొక్క టవర్ క్లాక్ని నిర్మించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏ నలభై ఏడులో స్వతంత్రానికి చిహ్నంగా ఆ యొక్క నలభై ఏడవ సంవత్సరానికి గుర్తుగా ఆ యొక్క నలభై ఏడును సూచిస్తూ నలభై ఏడు అడుగుల ఎత్తు, తర్వాత పదహైదు అడుగుల వ్యాసార్థంలో, అంటే ఆగస్టు పదహైదవ తేదీ స్వతంత్రం వచ్చిన సందర్భంగా పదహైదు అడుగుల వ్యాసార్థంతో ఆగస్టు ఎనిమిదవ నెల ఎనిమిది ముఖ భుజాలుగా ఆ యొక్క టవర్ క్లాక్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చారిత్రక కట్టడంగా ఎనభై సంవత్సరాల క్రితము, అంటే దాదాపు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు ఆ కట్టడం నిర్మించబడి స్టార్ట్ చేసి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది. అలాంటి కట్టడానికి అలాంటి కట్టడాన్ని మనం రక్షించుకునే బాధ్యత మనపై ఎంతో ఉంది. ఒక అన ఒక భారతదేశ పౌరుడిగా, అనంతపుర నగరంలో నివాసిగా, ఒక బహుజన సమాజ్ పార్టీ నాయకుడిగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ యొక్క ప్రభుత్వానికి, అధికారులకు. ఆ యొక్క టవర్ క్లాక్ అనేది అమరవీరుల స్మారక స్తూపము. అది స్వేచ్ఛకు, సమానత్వానికి ఒక చిహ్నంగా, శక్తివంతమైన ఒక స్వతంత్ర ఐడెంటిటీ ఐడెంటిటీ ల్యాండ్ మార్కుగా ఉన్న ఈ యొక్క టవర్ క్లాక్ చుట్టూ ఇలాంటి బోర్డులు నలువైపులా చుట్టూ ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆ టవర్ క్లాక్ కనపడకోకుండా ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేయడం వల్ల మనము మన స్వతంత్ర సమరయోధులు త్యాగాలకు ఎంతో వాళ్ళ త్యాగాలతో ఈ దేశానికి స్వతంత్రం రాబడి జరిగింది. వాళ్ళని మనం అగౌరవపరిచినట్లయితుంది. ఈ యొక్క ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అనేది ఈ రోజుతో అది ఒక మరి యొక్క మార్గంగా, అది ఒక ఉదాహరణగా ఏర్పడి తర మరి యొక్క కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసే ప్రమాదం కూడా ఉంది. ఇటువంటి బోర్డులపై స్వేచ్ఛా స్మారక చిహ్నానికి మనము ఇటువంటి బోర్డులు ఏర్పాటు చేయకోకుండా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. స్వతంత్ర సమరయోధులకు గౌరవిస్తూ మనము వాటి మీద ఎటువంటి బోర్డులు కానీ ఫ్లెక్సీలు కానీ వాణిజ్య శైలి లాంటి ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేయకోకుండా దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకోకుండా ఇప్పుడు రహదారి భద్రత, తర్వాత ప్రజా ప్రయోజన చర్య, ప్రజా ప్రయోజన చర్యలు వారి యొక్క ప్రాణాలు కాపాడటంలో అధికారులు తీసుకున్న నిర్ణయాలకి నేను పూర్తిగా మద్దతిస్తున్నాను. హెల్మెట్లు వాడకము, తర్వాత రహదారి భద్రతా చర్యలో భాగంగా ప్రజా ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని అధికారులు తీసుకున్న ఈ చర్యను నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. దానికి నేను సపోర్ట్ కూడా చేస్తున్నాను, అభినందిస్తున్నాను. కానీ ఇలాంటి మన అమరవీరులకు చిహ్నంగా అమరవీరులకు చిహ్నంగా ఏర్పాటు చేయబడిన టవర్ క్లాక్ చారిత్రాత్మక కట్టడము, దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది, గౌరవించాల్సిన బాధ్యత ఉంది, దీనికి ఒక చరిత్ర ఉంది. కాబట్టి దయచేసి అధికారులకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఆ యొక్క ఫ్లెక్సీలను తొలగించి దాన్ని మంచి సుందరీకరణంగా దానికి అలంకరించి దాన్ని తయారు చేసి దాని చుట్టూ పూల మొక్కలు ఏర్పాటు చేసి దాన్ని పరిరక్షించాలని కోరుకుంటున్నాము. అంతేకాకోకుండా ఈ యొక్క టవర్ క్లాకే కాదు, అనంతపురంలో ఉన్న చారిత్రాత్మక కట్టడాలు, తర్వాత ప్రదేశాలను చారిత్రాత్మక పురావస్తు, తర్వాత ఆంధ్రప్రదేశ్ హెరిటేజ్ జాబితాలో ఉన్న ఇటువంటి టవర్ క్లాక్ లాంటి వాటిని మనము పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలి చట్టాల ప్రకారము. కావున నేను ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాను, ఈ యొక్క టవర్ క్లాక్ చుట్టూ ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీలని ఈ యొక్క మీడియా ద్వారా మీరు సమాచారం తెలుసుకున్న వెంటనే తొలగించి అమరవీరులను గౌరవించాలని, స్వతంత్ర సమర యోధులకు చిహ్నంగా త్యాగంగా వారి గౌరవార్థం నిర్మించబడిన ఈ టవర్ క్లాక్ని మనమందరము కాపాడుకోవాలని, భావితరాలకు స్ఫూర్తిగా భావితరాలకు తెలుసుకునే విధంగా ఈ యొక్క పోరాట పటిమ, స్ఫూర్తి, ధైర్యము, ఐక్యతకు చిహ్నమైన ఈ యొక్క టవర్ క్లాక్ని మనమందరము కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇలాంటి కట్టడాలు మన అనంతపురం నగరంలో ఉండడం మనకు గర్వకారణము. ఇలాంటి కట్టడాలను కాపాడుకోవడం మన యొక్క ప్రతి ఒక్కరి బాధ్యత. అంతేకాకుండా ఈ యొక్క కట్టడాలను కాపాడుకోవడం కోసము స్థా చరిత్ర స్థా స్థానిక చరిత్రకారులు, న్యాయవాదులు, రాజకీయ నాయకులు, అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇటువంటి చర్యలు జరగకోకుండా వీటిని కాపాడే కమిటీ ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. స్ఫూర్తికి, ఐక్యతకి, స్వేచ్ఛకు, తర్వాత ధైర్యానికి, స్వతంత్ర సమర యోధులకు చిహ్నంగా ఉన్న ఈ యొక్క టవర్ క్లాక్ని ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలుసుకున్న తర్వాత ఆ ఫ్లెక్సీలను తొలగించాలని ప్రత్యేకించి అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని, అనంతపురం జిల్లా ఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని, డిఓ గారు గారిని, ఎంఆర్ఓ గారిని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. మీరు ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఆ చారిత్ర స్వాతంత్ర పోరాట అమరవీరులకు స్మారక చిహ్నంగా ఉన్న ఈ యొక్క టవర్ క్లాక్ చుట్టూ ఏర్పాటు చేసిన ఆ ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని ఒక బాధ్యత గల పౌరుడిగా, బిఎస్పి నాయకుడిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పి. మనమందరం కలిసి మన చరిత్రను కాపాడుకుందాం.